హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఈరోజు నేను మా లంచ్కి వచ్చేసి అయితే చిక్కుడుకాయ టమాట కర్రీ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు 2-3 రోజులకు ఒకసారి అయితే ఎక్కువగా చిక్కుడుకాయలు వాడుతున్నామండి. ఎందుకంటే చెట్లకైతే వంకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు అయితే బాగా కాస్తున్నాయండి. ఇక టమాట వండినా 4-5 చిక్కుడుకాయలు ఒక కొన్ని కోసేసుకొని ఇక టమాటాలు వేసుకోవటం, లేకపోతే అప్పటికప్పుడు కర్రీ ఏం లేదనుకున్నప్పుడు ఒక పావు కేజీ మందం కోసుకొని వాటిని ఫ్రైలా చేసుకోవటం, ఇలాగైతే మేమైతే చేస్తున్నామండి. ఎందుకంటే చిక్కుడుకాయలు కాస్తున్నాయండి. ఇప్పుడు 2-3 టైమ్స్ అయితే వండుకున్నాము. ఇంకా కాపు అయితే పడ్డది. ఇక కాయలు అయితే ఇప్పుడు బాగా కాస్తున్నాయండి. ఇక ప్రతి ఒక్క కర్రీలో వేసుకోవచ్చు అండి. వంకాయలోనైనా వేసుకోవచ్చు, దోసకాయలోనైనా వేసుకోవచ్చు, టమాటాలోనైనా ఒట్టి ఫ్రై అయినా చేసుకోవచ్చు అండి. అప్పటికప్పుడు మనకి ఏ కర్రీ చేసినా అందులో ఒక 10 కాయలు కోసైనా వేసుకోవచ్చండి. అలాగా ఇప్పుడు ఇక చిక్కుడుకాయలు ఇవి సీజన్ కదా, చెట్లు తీగలు వేసుకుంటారు కదా, ప్రతి ఒక్కరికి ఇష్టంగా ప్రతి ఒక్క కర్రీలోని ఒక 10 కాయలైనా తెంపేసి వేస్తారండి ప్రతి ఒక్క కర్రీలోని. ఇక మేమైతే అలానే చేస్తున్నామండి. ఎక్కువగా చెట్లు కాసినాయి కదా, ఫ్రెష్గా మంచి మంచి గింజలు ఎక్కువగా లావుగా ఉన్న కాయలు చూసుకోవటం, కోయటం, ఇక టమాటాలోనో దేంట్లోనో ఒక దాంట్లో ఫ్రై చేసుకోవటం ఇలా అయితే చేస్తున్నామండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇక అప్పటికప్పుడు తెంపిన కాయలండి, గింజలు అయితే బాగా ముదిరినాయి, బాగున్నాయి. ఇంక వాటిని అయితే కోసి ఇక టమాటా వేసి చేద్దామని చెప్పేసి ఈ రోజు లంచ్కి అయితే చేస్తున్నానండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇక వంకాయలు కూడా మాకు బాగా కాస్తున్నాయి. ఇంకా అసలు ఇంట్లో పండించిన కాయలు కదండి, మందులు అవి ఏమీ లేకుండా చాలా టేస్ట్గా ఉన్నాయండి. మనం ఇట్లా బయట కొనుక్కున్న కూరగాయలు వెజిటేబుల్స్ అయితే అంతగా టేస్ట్గా ఉండట్లేదు. ఎందుకంటే మందులు అవి ఇవి కొట్టినాయి కదా, అసలు కర్రీస్ టేస్ట్ అనేది ఉండలేదండి. ఇప్పుడు మేము ఇట్లాగా వంకాయ కర్రీ చేసినా, ఈ చిక్కుడుకాయలు కర్రీ చేసినా ఏంటో అది మంచి టేస్ట్ అయితే వస్తున్నాయండి. మరి ఇక మన మందులు అవి ఏమి లేకుండా పండిన కాయల వల్ల అనుకుంటా అంత టేస్ట్ అయితే వస్తుందండి. నాటు మన మామూలుగా ఇక అట్లాగా ఇంట్లో మందులు అవి ఏమి వేసుకోకుండా మంచిగా పండించుకుంటాం కదా, ఇక అలాగ పండిన కాయలుగా మంచి టేస్ట్ అవుతుందండి. చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుందండి, మగ్గుతుంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి. అసలు నాటు చిక్కులు కదా, కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఇంకా ఇంకా మంచిగా కర్రీ ఉడుకుతుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా చూడండి, టమాటా అంతా మగ్గిపోయింది కదా. ఇంక ఈరోజు మా లంచ్కి వచ్చేసి ఇదేనండి. చూడండి, మొన్న ఒక 3 డేస్ బ్యాక్ కూడా చేసామండి, చిక్కుడుకాయ ఫ్రై అయితే చేసాము. మళ్ళీ కాయలు కాసినాయి కదా అని ఇక ఈరోజు అయితే టమాటాలు అయితే వేస్తున్నానండి. చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక ఫైనల్గా అయితే కారం అయితే వేస్తున్నానండి. ఏ మసాలా లేకుండా సింపుల్గా ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా నూనె కొంచెం ఎక్కువ వేసుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇక మేమైతే తినేస్తామండి. లంచ్కి అయితే ఇదేనండి. ఇంకా చూడండి, మా కర్రీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఎక్కువ కలపకుండా నేను మామూలుగా స్లోగా కలుపుతున్నానండి, ముక్క చెదిరైద్దని చెప్పేసి. నేనైతే కాయలు కాయలుగానే ఉంచానండి. చిన్న చిన్న ముక్కలు కూడా కొయ్యలేదు చిక్కుడుకాయలు, కాయలు కాయలు ఉంచి అలానే కర్రీ అయితే చేశానండి. నేను చిక్కుడుకాయ ఫ్రై చేసిన మేము అలాగే కాయలు కాయలుగా ఉంచేసి కాయ పలంగానే ఫ్రై కానీ ఇట్లా కర్రీ కానీ చేస్తామండి. కర్రీ అయితే ఒక గింజ తిని చూసానండి, చాలా టేస్ట్గా పుల్ల పుల్లగా బాగుందండి. కర్రీ మాత్రం నాటు చిక్కుళ్ళు కదా, చాలా బాగుంటుందండి. హైబ్రిడ్ చిక్కుళ్ళు అయితే అసలు కర్రీ బాగోదండి, చప్ప చప్పగా అదొక రకమైన టేస్ట్, అదొక రకమైన స్మెల్ వచ్చిందండి కర్రీ అయితే.
ఇంకా ఉడుకుతుంటేనే అదొక రకమైన స్మెల్ అయితే వచ్చిద్దండి కర్రీ. ఇంకా అస్సలు బాగోదు హైబ్రిడ్ చిక్కుళ్ళు అయితే. ఇంక ఈ నాటు చిక్కుళ్ళు కదా మంచిగా ఉందండి టేస్ట్ అయితే, చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి కర్రీ అయితే. ఓకేనా, మా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. సిమ్లో ఒక 5 నిమిషాలు ఉంచేసి ఇంకా గ్యాస్ అయితే ఆపేస్తానండి. ఓకేనా, మా వంట అయితే రెడీ అయిపోయిందండి. రైస్ అయిపోయింది, పక్కన కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఎంత టేస్ట్గా ఉంటుందోనండి చిక్కుడుకాయ కర్రీ అయితే. ఒట్టిది ఇంక కొన్ని రోజులు ఆగితే ఇంకా ఈ చిక్కుడుకాయలు ఎక్కువగా అయినప్పుడు పచ్చడి కూడా పెట్టేస్తామండి. ఓకేనా, మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.